నమస్తే అండి. సో బ్లౌజ్కి మనం back square neck and front round neck పెట్టామనుకోండి, మనం నెక్ పీస్ ఎలా వేసుకోవచ్చు అనేది. అసలు యాక్చువల్గా స్క్వేర్కి మనకు పర్ఫెక్ట్ స్క్వేర్ రావాలంటే ఎలా స్టిచ్ చేయొచ్చు. ఇది 1.5 ఇంచు మనం వెడల్పు ఉన్న పీస్ తీసుకుని, ఇది స్ట్రైట్ పీస్ అండి, క్రాస్ కాదు, స్ట్రైట్ పీసే. స్ట్రైట్ పీస్కి ఒకవైపు జస్ట్ చిన్న మడత పెట్టి స్టిచ్ వేసేస్తాం. ఆ రెండో వైపుని చూసారు కదా, బ్లౌజ్ మీద పెట్టాను నేను. బ్లౌజ్ మీద పెట్టిన తర్వాత ఆల్రెడీ మిగతా హాఫ్ అది కుట్టేశాను, అది అవసరం లేదు కదా అని. సో ఇది స్క్వేర్ చూసారు కదా, ఇది బ్యాక్ నెక్ స్క్వేర్ అనమాట. ఇది తిప్పేటప్పుడు మనం ఇక్కడ ఒక కుచ్చులా పెడతాం, ఇలా పెట్టి ఇక్కడ ఒక కుచ్చులా వచ్చేలాగా పెడతాం. సో ఆ కుచ్చు ఏంటంటే నేను చూపిస్తాను చూడండి, ఎల్ షేప్. ఆ ఎల్ షేప్ మనకు రావాలన్నమాట. అది కుచ్చు. నేను రైట్ హ్యాండ్తో పట్టుకున్నది కుచ్చు అనమాట. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్తో చూపిస్తాను కదండి, లెఫ్ట్ హ్యాండ్తో చూపిస్తాను, ఇది ఎల్ షేప్. అది పర్ఫెక్ట్ ఎల్ షేప్ రావాలన్నమాట, అంతే. ఆ చిన్న టెక్నిక్ ఉంటే చాలు, అది ఎల్ ఉండాలన్నమాట. మనం చిన్న కుచ్చు తీసుకుంటే అది పర్ఫెక్ట్ ఎల్ రాదనమాట. సో కొంచెం పెద్ద కుచ్చు తీసుకుంటే మనకి ఎల్ షేప్ వస్తుంది. ఆ ఎల్ షేప్ వచ్చిన తర్వాత దాని మీద మనం అలా స్టిచ్ చేసుకొని వెళ్ళిపోవడమే. ఆ కార్నర్కి వచ్చాక బ్లౌజ్ తిప్పేస్తాం అవతలకి. స్క్వేర్ నెక్ కంటే రెండు వస్తుంది కదండి, ఇటువైపు ఒకటి ఇటువైపు ఒకటి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఈ మధ్యలో స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ ఎల్ షేప్ వస్తుంది చూడండి, స్క్వేరు. ఏం టెన్షన్ పడవసరం లేదండి. చాలా కుచ్చు పెట్టే దగ్గర మాత్రమే కొంచెం పెద్ద కుచ్చు పెట్టాలండి, మరీ చిన్నది పెట్టకూడదు. చూడండి ఎల్ షేప్ కనిపిస్తుందా బ్లౌజ్ది. సేమ్ దీన్ని మళ్ళీ కుచ్చు పెడతాను చూడండి. కుచ్చు పెడితే ఇది పర్ఫెక్ట్ ఎల్ షేప్ రావాలి చూడండి. ఇది అది ఎల్ అనమాట. అది ఎల్ మనం ఆ కుర్చీ ఎంతైతే కరెక్ట్గా పెడితేనే ఆ ఎల్ షేప్ వస్తుంది. ఆ ఎల్ షేప్ వచ్చిందంటే మీకు ఆ కుర్చీ సరిపోదు అనమాట, ప్రాబ్లం అయితే ఏముండదు. సేమ్ స్టిచ్ చేసేసి మళ్ళీ సేమ్ ఇటే తిప్పేయడమే. అలా ఇది స్క్వేర్ నెక్కే కాదండి, స్టార్ నెక్ అయినా స్క్వేర్ నెక్ అయినా ఇలాంటి ఏ నెక్స్ అయినా సరే మనం ఆ కార్నర్ ఏదైతే కార్నర్ వస్తుందో ఆ కార్నర్ దగ్గర ఆ ఎల్ షేపు చూసుకొని స్టిచ్ చేసేసుకోవడమే. సో నెక్స్ట్ మనకి ఇది బ్యాక్ స్క్వేర్ నెక్. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసరికి యాక్చువల్గా ఫ్రంట్కి వేరే నెక్ పీస్ వేసి మళ్ళీ బ్యాక్కి నెక్ వేసి మళ్ళీ భుజాలు కలపచ్చు. కానీ ఇది ఇలా కూడా చేయొచ్చు, ఇది కూడా చాలా ఈజీ అనమాట. ఫస్ట్ భుజాలు కలిపేస్తాం. భుజాలు కలిపేసి ఇదంతా స్ట్రైట్గా ఉంది కదండి. సో స్ట్రైట్గా ఉన్న దగ్గర మనం ఏం చేయవసరం లేదు. ఇప్పుడు రౌండ్ తిరుగుతుంది కదా, ఈ రౌండ్ తిరిగే దగ్గర మాత్రం ఎక్కువ కుర్చీలు పెట్టుకోవాలి మనం, లేదంటే లోపలికి తిప్పేటప్పుడు ప్రాబ్లం అయిపోద్ది, చిరిగిపోద్ది అనమాట. సో ఆ రౌండ్ ఎక్కడైతే ఎక్కువ రౌండ్ ఉండే దగ్గర ఎక్కువ కుచ్చులు వచ్చేలాగా, చిన్న చిన్న కుచ్చులు ఎక్కువ వచ్చేలాగా నేనైతే ఒక 4-5 పెట్టాను అక్కడ ఆ రౌండ్ తిరిగే దగ్గరే మనం కుచ్చులు పెడతాం కదా అలాగనమాట. స్ట్రైట్గా ఉన్నంతసేపు ప్రాబ్లం అయితే ఏమి ఉండదు, అంటే స్ట్రైట్ పీస్ కాబట్టి. మనం మామూలుగా క్రాస్ పీస్ వేస్తే అసలు కుచ్చులు ఏం పెట్టాం, డైరెక్ట్గా వేసేస్తాం, మీకు తెలిసింది అది. ఇది లాస్ట్కి వచ్చిన తర్వాత మనం జస్ట్ కట్ చేసేసి ఒక హాఫ్ ఇంచ్ని అది అలా లోపలికి మడత పెట్టేసి స్టిచ్ చేసేస్తాం.
స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇది ఏదైతే నెక్ పీస్ ఉందో ఆ నెక్ పీస్ని లోపలికి తిప్పేసి మళ్ళీ కుట్టు వేసేస్తాం అనమాట. మనం క్రాస్ పీస్కి అయితే ఇంక లోపలికి తిప్పేసి మనం కుట్టు వేయం కదా, పైన కుట్టు వేయం. నార్మల్గా హెమ్మింగ్ చేస్తాం కదా, హెమ్మింగ్కి రెడీ చేస్తాం. అలా కాకుండా దీనికి ఏంటంటే మనం లోపలికి తిప్పేసి మళ్ళీ పైన కుట్టేస్తాం అనమాట. చూసారు కదా, ఇది కార్నర్, స్క్వేర్ నెక్ కార్నర్ అనమాట. ఈ కార్నర్ దగ్గర మనం ఆ లైనింగ్ రెండు కలిపి జస్ట్ చిన్న కటింగ్ ఇచ్చుకోవాలన్నమాట. లోపల కట్ చేసేయకూడదండి, కట్ చేసిన తర్వాత చిరిగిపోతుంది. జస్ట్ కొంచెం అది ఎందుకంటే మనకి తిప్పేటప్పుడు మీకు తెలుస్తుంది, స్టిచ్ చేసేటప్పుడు తిప్పేటప్పుడు పర్ఫెక్ట్గా లోపలికి తిరిగిపోద్ది అనమాట. అంటే లైనింగ్ బయటికి కనిపించకుండా పర్ఫెక్ట్గా తిరిగిపోద్ది. చూసారు కదా, చిన్న కటింగ్ జస్ట్ ఆ ఏదైతే మనం కుట్టేసామో కుట్టు లోపల వైపుగా ఉండాలన్నమాట, కుట్టు తర్వాత దాటేయకూడదు. చూసారు కదా, ఇప్పుడు ఇది మనం కుచ్చులు పెట్టాం కదా ఫస్ట్ రౌండ్ నెక్కి ఫ్రంట్. సో దానికి మరి మనం తిప్పేసి దాని మీద మళ్ళీ కుట్టు వేసేయడమే. ఈ దూరం కుట్టు కూడా వేసేయచ్చు, ముందుది దగ్గర కుట్టు వేస్తాం కాబట్టి దూరం కుట్టు వేసినా ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. అది ఏదైతే ఉందో మొత్తం అలా ఫోల్డ్ చేసేయడమే. కటింగ్ కూడా పెట్టవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ కుచ్చులు పెట్టాం కదా మనం. సో ఇంకా కటింగ్ కూడా ఏం పెట్టవసరం లేదు ఇక్కడ. అలా మొత్తం స్ట్రైట్గా ఉన్న దగ్గర అయితే స్ట్రైట్గా ఉన్నదాన్ని తిప్పేస్తాం, కుచ్చుల దగ్గర కుచ్చులు మొత్తం లోపలికి లైనింగ్ బయటకి ఏం కనిపించకుండా నీట్గా లోపలికి తిప్పేసి పైన ఒక స్టిచ్ అనమాట. అలాగే అదే సేమ్ బ్లౌజ్ ఏదైతే కలర్ ఉందో ఆ కలర్ దారంతో అలాగా వేసేయాలి. అది రౌండ్కి. ఇప్పుడు స్క్వేర్ నెక్ వచ్చేసరికి లోపలికి చూడడానికి ఇప్పుడు చూపిస్తున్నాను నేను. ఇది ఉంది కదా మనకి కుచ్చి లోపలికి ఇలా తిప్పేసాం. కుచ్చి లోపలికి తిప్పేసిన తర్వాత ఆ దగ్గర వరకు కుట్టు వేసేసిన తర్వాత మనకి ఇంకా లైనింగ్ బయటకు వస్తున్న అనుమానం ఉంటే ఆ కుచ్చి ఏదైతే లోపలికి తిప్పామో చూసారా ఇక్కడ కింద కనిపిస్తుంది మనకి, ఇక అది మనం కుచ్చి పెట్టింది అనమాట. ఆ కుచ్చిని కొంచెం ఇలా బయటకు లాగగానే, ఇలా పైకి అయితే లాగగానే అది లోపలికి వెళ్ళిపోద్ది. ఇంకా అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటకు మనకు కనిపించదు. ఆల్రెడీ మనం చిన్న కటింగ్ పెట్టాం కదా, సో మొత్తం తిరిగిపోద్ది అనమాట. సో ఎడ్జ్ మీద అలాగా మనం అంచు మీద కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. చూడండి మళ్ళీ స్క్వేర్ దగ్గర చూపిస్తాను నేను. పైన స్టిచ్ వేసేసి ఆ ఎల్ షేప్ వచ్చిన తర్వాత దాన్ని కూడా లోపల తిప్పేస్తాం కదా, ఏదైతే నెక్ పీస్ ఉందో అది లోపల తిప్పేసిన తర్వాత ఇంకా ఫుల్గా తిరగలేదు, ఇంకా లైనింగ్ ఏమైనా బయటకు వస్తుంది అలా అనుకుంటే కనుక ఇలా పైకెత్తి లోపల మనం కుచ్చి పెట్టి నేను ఎందాక చూపించాను కదండి, సేమ్ ఆ కుచ్చిని మనం కిందన బ్లౌజ్ పైకెత్తి కింద లాగితే ఇలాగనమాట. ఆ కింద ఆ కుచ్చు ఒకటే లాగితే మనకు లోపలికి మొత్తం లైనింగ్ వెళ్ళిపోద్ది. ఫినిషింగ్ చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి. సేమ్ తిప్పేయడమే. సేమ్ స్టార్ నెక్ కూడా ఇదే అండి. స్టార్కి ఏంటంటే మనకి ఇక్కడ స్క్వేర్ అంటే రెండు వచ్చాయి కదా కార్నర్స్, స్టార్కి ఏంటంటే 3 వస్తాయి అనమాట. స్టార్ షేప్ అంటాం కదా, సో నేను అది కూడా అప్లోడ్ చేస్తాను. దానిపైన అలా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇంకా లోపల వైపు ఇంకా క్లాత్ ఉంటుంది కదండి, నెక్ పీస్ ఏదైతే ఉందో దానికి హెమ్మింగ్ చేసేసుకోవడమే. అయితే కొంతమంది ఆ హెమ్మింగ్ కాకుండా దీని పక్కనే మళ్ళీ కుట్టు కూడా వేసేసుకుంటారు, అది హెమ్మింగ్ చేయవసరం లేకుండా. కానీ హెమ్మింగ్ వేస్తే బాగుంటుంది. చూసారు కదా స్క్వేర్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. ఆ కార్నర్ దగ్గర జస్ట్ ఆ ట్రిక్ ఉపయోగిస్తే చాలు, చాలా నీట్గా వస్తుంది అనమాట. అదే మనం హెమ్మింగ్ చేసేసుకోవడమే, ఎక్స్ట్రా ఉన్న పార్ట్ మనం హెమ్మింగ్ చేసేసుకోవడమే. చూసారు కదండి, స్క్వేర్ అయినా స్టార్ అయినా సో ఈ వీటికి దేనికైనా రౌండ్కి అయితే ఇలాగ మనం పైన కుట్టు వేసేస్తాం కాబట్టి అది కూడా నొక్కినట్టు ఉంటుంది అనమాట. లోపల హెమ్మింగ్ చేసేసుకోవడమే. Thank you అండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోస్ని వాచ్ చేయండి. Thank you అండి.